హాయ్ అండి, ఈరోజు నా టిఫిన్లోకి ఇది జొన్నలును బొబ్బర్లు కలిపి పిండి పట్టించానండి దోశకని. అంటే ఇక బియ్యం ఎందుకులే అని చెప్పేసి జొన్నలును బొబ్బర్లు అండి. చూడండి ఎంత బాగా వచ్చిందంటే క్రిస్పీగా, అసలు వస్తుందో రాదో ఫస్ట్ టైం ఇది అనుకుంటున్నాను, కానీ చాలా బాగా వచ్చిందండి. ఇందులోకి నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసి మిక్సీ పట్టానండి. దాంట్లో కాంబినేషన్గా పల్లి చట్నీ, బొంబాయి చట్నీ ఇదండి. ఎంతైనా జొన్నలు హెల్తీ కదండి, సరే అని చెప్పేసి ఇది పట్టాను నేను. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అసలు ఆయిల్ లేకుండా కూడా వచ్చేస్తున్నాయి పెంక మీద వేస్తూ ఉంటే, అంత బాగున్నాయండి. ఈ రోజుల్లో అందరు హెల్త్ గురించి ఆలోచిస్తున్నారు కదండి, అట్లా అని చెప్పేసి సరే ఇంకా ట్రై చేస్తాను అసలు వస్తాయా లేదా అని చెప్పేసి. కానీ చాలా చాలా బాగా వచ్చాయండి. ఎంత బాగా వచ్చాయంటే ఉట్టిదైనా తినొచ్చు, చట్నీ లేకపోయినా అంత టేస్టీగా ఉన్నాయి.